అమ్మ నాన్న ఉన్నప్పుడే ఆడపిల్లలకి పుట్టినిల్లు ఉంటుంది. వాళ్ళు ఉన్నప్పుడే ఓ నాలుగు సార్లు వెళ్ళి రావచ్చు. నీకు ఇష్టమున్నన్ని రోజులు ఉండి వెళ్ళొచ్చు. నిన్ను కాదనేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. అదే వాళ్ళు లేనప్పుడు వెళ్ళకపోవడమే చాలా మంచిది. అది ఎందుకంటే, ఎలా ఉన్నావమ్మా, నీ ఆరోగ్యం ఎలా ఉందమ్మా అని అడిగేవారు, పలకరించేవారు కరువైపోతారు. మనం ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతామా అని ఎక్కువగా ఆశపడే వాళ్ళే అక్కడ ఉంటారు. ఏం పట్టుకుపోతుందో అనే మనసులోని ఒకటే దిగులుతో ఉంటారు. అంతేగాని మనకి పుట్టినిల్లు అనేది ఎంత ముఖ్యమో, ఎంత ఇష్టమో వాళ్ళకి అర్థం కాదు. నీకు నచ్చింది వండి పెట్టే వాళ్ళు కూడా ఉండరు. మళ్ళీ నువ్వు తిరిగి వెళ్ళేటప్పుడు ఏదో ఒకసారి పెట్టి సాగనింపేవారు కూడా ఉండరు. అత్తింటిలోని నిత్యం ఏదో ఒక బాధ్యతలతో ఎల్లప్పుడూ నలిగిపోయే ఆడవాళ్లకు పుట్టినిల్లే కదా ఒక సేద తీర్చే గూడు. మరి వాళ్ళే లేకపోతే ఆ గూడు ఏమవుతుంది? కూలిపోయినట్టే కదా. అందుకే తల్లి తండ్రి ఉన్నంత వరకు వాళ్ళని చక్కగా చూసుకోవాలి. వాళ్ళు ఉన్నంత వరకు విలువ తెలియకపోవచ్చు. అదే వాళ్ళు లేకపోతే ఎన్ని కష్టాలు పడినా మనసులోనే దాచుకొని కన్నీళ్ళతోనే మనసుని సర్ది చెప్పుకోవాలి. నిజమే కదా? ఏమంటారు మరి?